సుందరకాండము పదిహేనవ సర్గము ముప్పై ఒకటవ శ్లోకము నుంచి. శోకజాలేన మహతా వితతేన నరాజతీం సంసక్తాం ధూమజాలేన శిఖామివ విభావసో తాం స్మృతీమివ సందిగ్ధాం వృద్ధిం నిపతితాం ఇవ విహతామివ చ శ్రద్ధాం ఆశాం ప్రతిహతామివ సోపసర్గాం యథా సిద్ధిం బుద్ధిం సకలుషామివ అభూతేనాపవాదేన కీర్తిం నిపతితామివ రామోపరో రామోపరోదవ్యధితాం రక్షోహరణకర్షితాం అబలాం మృగశాపాక్షీం వీక్షమాణాం తతస్తతః బాష్పాంబు పరిపూర్ణేన కృష్ణవక్రాక్షిపక్ష్మణా వదనేనా ప్రసన్నేన నిశ్వసంతీం పునః పునః. ఆమె మిగుల పెల్లుబుకు శోకవేగముచే కప్పివేయబడి పొగగ్రమ్మిన అగ్నిజ్వాల వలె ప్రకాశించుచుండెను. సందేహము కలిగించు అర్థము గల స్మృతివాక్యము వలెను, క్షీణించిన సంపద వలెను, సడలిన శ్రద్ధ వలెను, ప్రయోజనము లేని ఆశ వలెను సీతాదేవి కన్పట్టెను. ఆమె విఘ్నములతో కూడిన కార్యసిద్ధి వలె, కపటముతో కూడిన ఆలోచన వలె, మిథ్యాపవాదముచే పతనమైన కీర్తి వలె కన్పట్టెను. రామ సమాగమమున రామ సమాగమనకు సమాగమమునకు అంతరాయమేర్పడుటచే మిగుల వ్యధ చెందినదియు, రావణునిచే కొనిరాబడి కృశించినదియు, దుర్బలయు, లేడిపిల్ల కన్నుల వంటి విశాల నేత్రములు గలదియు, భయముతో ఇటునటు చూచుచున్నదియు అయిన సీతాదేవి కనిపించెను. కన్నీటితో నిండి నల్లని వక్రములైన కనురెప్పలతో అప్రసన్నమగు ముఖముతో ఆమె మాటిమాటికి నిట్టూర్చుచుండెను. మలపంకధరాం దీనాం మలపంకధరాం దీనాం మండనార్హామమండితాం ప్రభాం నక్షత్రరాజస్య కాలమేఘైరివామృతాం తస్య సందిదిహే బుద్ధిర్ముహుః సీతాం నిరీక్ష్యతు ఆమ్నాయానామయోగేన విద్యాం ప్రశిథిలామివ దుఃఖేన బుబుధే సీతాం హనుమాన్ అనలంకృతాం సంస్కారేణ యథాహీనాం వాచమర్థాంతరం గతాం తాం సమీక్ష విశాలాక్షీం రాజపుత్రీం అనిందితాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః వైదేహ్యాయాని చాంగేషు తదా రామోన్వకీర్తయత్ తాన్యాభరణజాలాని శాఖాశోభీన్యలక్షయత్.
ఆమె శరీరము మురికిగాయుండెను, ముఖమున దైన్యము ఉట్టిపడుచుండెను. అలంకరించుకొనదగియూ ఆమె అలంకరించుకొనలేదు. ఇట్లామె కారుమేఘములు గ్రమ్మిన చంద్రుని కాంతివోలె అగుపడెను. కృశించుట, మాలిన్యము వహించుట మున్నగు హేతువులచే సీతాదేవి మాటిమాటికి అభ్యాసములేమిచే తరిగిన విద్యవోలె కన్పట్టుచు ఈమె సీతయేనా అను సందేహము హనుమంతునకు కలగజేసెను. శబ్దవ్యుత్పత్తి కొరవడుటచే చెప్పదలచిన అర్థమునుగాక వేరొక అర్థమిచ్చునది అలంకారరహితమైనది అగు వాక్కువలే భూషణములు దాల్చకయున్న సీతాదేవిని హనుమంతుడు మిగుల కష్టముతో పోల్చుకొనగలిగెను. విశాలమైన కన్నులు గలదియు నిందింప పడనిదియు రాజపుత్రికయు అగు ఆమెను చూచి హనుమంతుడు యుక్తియుక్తములగు కారణములచే ఆమెను సీతగా ఊహించెను. నాడు సీతాన్వేషణార్థము పోవునప్పుడు రాముడు సీతాదేవి అవయవములయందు ఏ ఏ ఆభరణములు ఉన్నట్లుగా వర్ణించెనో వానిని ఆంజనేయుడు చెట్టు కొమ్మలపై వేలాడుచున్న వానినిగా చూచెను. అమ్మవారు ఆభరణాలన్నీ తీసి చెట్టు కొమ్మలకు తగిలించేసేసింది. సుకృతౌ కర్ణవేష్టౌ చ స్వదంష్ట్రౌ చ సుసంస్థితౌ మణివిద్రుమ చిత్రాణి హస్తేష్వాభరణాని చ శ్యామాని చిరయుక్తత్వాత్ తథా సంస్థానవంతి చ తాన్యేవైతాని మన్యేహం యాని రామోన్వకీర్తయత్ తత్ర యాన్యవహీనాని తాన్యహం నోపలక్షయే యాన్యస్యా నావహీనాని తానీమాని న సంశయః. పీతం కనకపట్టాభం స్రస్తం తద్వసనం శుభం ఉత్తరీయం నగాసక్తం తదాదృష్టం ప్లవంగమైః భూషణాని చ ముఖ్యాని దృష్టాని ధరణీతలే అనయైవాపవిద్ధాని స్వనవంతి మహాంతి చ. చక్కటి కుండలములు, త్రికర్ణములు అనేటువంటి పుష్పాకారపు కర్ణాభరణములు, మణిప్రవాళ ఖచితములగు హస్తాభరణములు అవియే. అవి చిరకాలముగా ధరింపలేకుండా ఉండుటచే ధరింపకుండుటచే నల్లనై ఉన్నవి. అట్లే చాలా కాలము ఆభరణములను ధరించి తీసివేయుటచే ఆ ఆభరణములు దాల్చు ప్రదేశములపై ఆభరణముల గుర్తులును కనిపించుచున్నవి. రాముడు ఏ ఆభరణములను గూర్చి పేర్కొనెనో అవి ఇవియే అని నేను తలంచుచున్నాను. నాడు సీతాదేవి ఏ నగలను ఋష్యమూకముపై జారవిడిచినదో ఆ నగలు ఈమె చెంత కనపడుట లేదు. ఆమె ఏ నగలు విడువలేదో అవియే ఇక్కడ అగపడుచున్నవి. ఇందు సందేహము లేదు.
పసుపు పచ్చని రంగు కలిగి బంగారుతో చేయబడినదో అన్నటుల మంగళప్రదయొప్పు ఈమె ఉత్తరీయము నాడు ఋష్యమూక పర్వతముపై జారిపడగా సుగ్రీవుడు మున్నగు వానరులు ఎల్లరును చూసిరి. పైనుండి పడవేయుటచే ధ్వని కలవి, మిగుల వెలగలవి, ప్రధానమైనవి యగు ఆభరణములను ఈమె భూమిపై పారవేయుచుండగా వానరులు చూసిరి. ఇదం చిరగృహీతత్వాద్వసనం క్లిష్టవత్తరం తథాపి నూనం తద్వర్ణం తథా శ్రీమధ్యధేతరత్. ఇయం కనకవర్ణాంగీ రామస్య మహిషీ ప్రియా ప్రణష్టాపి సతీయాస్య మనసో న ప్రణశ్యతి. ఇయం సా యత్కృతే రామశ్చతుర్భిః పరితప్యతే కారుణ్యేనానృశంస్యేన శోకేన మదనేన చ. స్త్రీ ప్రణష్టేతి కారుణ్యాద్ ఆశ్రితేత్యానృశంస్యతః పత్నీ నష్టేతి శోకేన ప్రియేతి మదనేన చ. అస్యా దేవ్యా యథారూపం అంగప్రత్యంగసౌష్ఠవం రామస్య చ యథారూపం తస్యేయం అసితే క్షణా. అస్యా దేవ్యా మనస్తస్మిన్ స్తస్య చాస్యాం ప్రతిష్ఠితం. ఈమె చిరకాలము నుండి ధరించుచుండుటచే చీర మిగుల నలిగియున్నది. అయినను దాని కాంతి అచట విడిచిన ఉత్తరీయ వస్త్రపు కాంతికి ఏమాత్రమూ తీసిపోవుట లేదు. రామునకు మిగుల ప్రీతిపాత్రురాలు అగుటచే రాక్షసుని చేత అపహరింపబడి దూరమైనను మనస్సునందు మాత్రము నిత్య సన్నిహితయ్యున్నట్టి ఈ బంగారపు ఛాయగల రామభార్య సీతాదేవియే ఈమెయే. ఈమె కొరకే రాముడు దయతో, అనుతాపముతో, దుఃఖముతో, ప్రేమతో ఇట్లు నాలుగింటి చేత పీడితుడగుడుచు అగుచున్నాడు. ఒక స్త్రీ కనిపించలేదే అను జాలి, తనను ఆశ్రయించిన ఆమె కనిపించలేదు అనే పరితాపము, భార్య అగుపడలేదని దుఃఖము, తనకిష్టురాలని మదన బాధ, వీనితో రాముడు మిగుల పరితపించుచున్నాడు. ఈమె శరీరాకృతిని బోలు ఆకృతిని రాముడును, రాముని అవయవముల చక్కని అమరికను నల్లని కనులు గల ఈమెయు కలిగి ఒకరికొకరు తగియున్నారు. ఈమె శరీరాకృతిని బోలు ఆకృతిని రాముడును అంటే నల్లని సీత రామచంద్రుడు, తెల్లని రాముడు సీతమ్మ. నల్లని సీత రామచంద్రుడు, బంగారపు రాముడు సీతమ్మ. అంతే, ఇద్దరూ అలా ఉన్నారట. ఈమె మనస్సు రాముని యందును, రాముని మనస్సు ఈమె యందును స్థిరముగా నెలకొనుట వలననే ఈమెయు ఆ ధర్మాత్ముడు రాముడును జీవించగలుగుచున్నారు.
అస్యాదేవ్యా మనస్తస్మిం స్తస్య స్తన్ అస్మ అస్యాదేవ్యా మనస్తస్మిం స్తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం న చ ధర్మాత్మా ముహూర్తమపి జీవతి. దుష్కరం కృతవాన్ రామో హీనో యదనయా ప్రభుః ధారయత్యాత్మనో దేహం న శోకే నావసీదతి. దుష్కరం కురుతే రామోయ ఇమాం మత్తకాశినీం సీతాం వినా మహాబాహుర్ముహూర్తమపి జీవతి. ఏవం సీతాం తదా దృష్ట్వా హృష్టః పవనసంభవః జగామ మనసా రామం ప్రశంస చ తం ప్రభుం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచదశః సర్గః. ముహూర్తమైన ఈమె చెంతలేక రాముడు చాలా కష్టసాధ్యమగు పనినే చేయుచున్నాడు. సీతావియోగమున శరీరధారణము మిక్కిలి కష్టము. అట్టి ఎడ ఈయన శోకముచే నశింపక కష్టముతో జీవించుచున్నాడు. ఉత్తమ వనితయగు సీత లేక రామునికి ఒక్క క్షణమైనను జీవించుటకు శక్యము కాదు. అట్టిచో అతడు దుష్కరమగు పనినే చేయుచున్నాడు. ఈ విధముగానున్న సీతను చూసి హనుమంతుడు సంతసించెను. ప్రభువగు రాముని స్మరించి లోలోననే అతని గుణములను ప్రశంసించెను. ఇది శ్రీ వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణమునందు సుందరకాండమున పదిహేనవ సర్గము. ధన్యుడను. నమస్కారము. మీ ఊటుకూరు జానకి రామారావు.